ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవోపాస్మహే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే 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 నమః. ఇప్పుడు మనం 160వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. గంభీర గగనాంతస్థ గర్విత గానలోలుప కల్పనారహిత కాష్ఠ కాంత కాంతార్థ విగ్రహ. గంభీర గంభీరా ప్రథమం, గగనాంతస్థ ద్వితీయం, గర్విత తృతీయం, గానలోలుప చతుర్థం, కాష్ఠ పంచమం, అకాంత. అకాంత కూడా ఒక నామంగా విడిచి కాంత కాష్ఠ అకాంత, కాంత కాంతార్థ విగ్రహ విడిస్తే అకాంత కాంతార్థ విగ్రహ అని విడదీయాలి. అకాంత అక అంత అంటే ఏంటి? అకం అంటే పాపం, పాపం లేనివారు. అమ్మవారు దివ్యస్వరూపిణి, పుణ్యస్వరూపిణి. అలాంటి విశేషమైన తత్వాన్ని తెలియజేసేదే అద్భుతమైన నామం. ఎంత అద్భుతంగా ఉంది చూడండి ఈ నామం. ఇక్కడ విశేషం ఏంటంటే గంభీర గగనాంతస్థ గర్విత గానలోలుప కల్పనారహిత కాష్ట అకాంత కాంతార్థ విగ్రహ. వరుసగా మనం చూసినట్టయితే ఇక్కడ మొదటిది ఏమిటి? గంభీర, గగనాంతస్థ, గర్విత, గానలోలుప, కల్పనారహిత, కాష్ఠ, అకాంత, కాంతార్థ విగ్రహ. అష్టపది అయం శ్లోక. 8 పదాలు ఉన్నాయి. మొదటిది గంభీర. గంభీర అంటే అంతుపట్టనిది, అంతుపట్టనిది. అమ్మవారి యొక్క లీలా విలాసాలు మనం ఊహించగలమా? అవాంగ్ మానస గోచరం. అవాంగ్ మానస గోచరం అంటే వాక్కులకు మనస్సుకు అతీతమైన స్థితి అమ్మవారి యొక్క విశేషమైన మహిమ. అంచేత ఇక్కడ గంభీర అంటే ఎవరికి అంతుపట్టనటువంటి అద్భుతమైన గూఢమైన మహిమ కలిగిన వారు కనుక గంభీర. గగనాంతస్థ. గగనం అంటే ఏంటండి? ఆకాశం. గగనం అంటే ఆకాశం. ఆకాశానికి పోలిక ఉందా? దేంతో పోలుస్తాం ఆకాశాన్ని? ఆకాశానికి ఆకాశమే సాటి. గగనం గగనాకారం సాగర సాగరోపమ. ఆకాశానికి ఆకాశమే సాటి, సముద్రాన్ని సముద్రమే సాటి, వేరే పోల్చడానికి అవకాశం లేదు. ఇక్కడ గగనాంతస్థ ఏంటి అంటే మన శరీరంలో శూన్య ప్రదేశాలు ఉంటాయి. మేధస్సులో ఉండే ఆకాశం మేధోకాశం, ఆజ్ఞాచక్రంలో ఉండే శూన్య ప్రదేశం ఆజ్ఞాకాశం, విశుద్ధి చక్రంలో ఉండే ఆకాశాన్ని విశుద్ధి ఆకాశం, విశుద్ధి ఆకాశం అంటారు. ఇలా ప్రతి శక్తి కేంద్రంలోనూ విశేషమైన శూన్య ప్రదేశాలు ఉంటాయి. అవే గగన. గగన అటువంటి గగనం యొక్క అంతస్థ, గగనస్య అంతే తిష్టతీతి గగనాంతస్థ. గగనం యొక్క అంతర్భాగంలో ఉంటారు కనుక గగనాంతస్థ అంటే గగనాకాశం, దహరాకాశం, భూతాకాశం, పరాకాశం, వీటన్నిటి మధ్య ఉండే అద్భుతమైన వైభవం లీలాపట పరాభటారిగా అమ్మవారి యొక్క విశేషమైన వైభవం గగన అంతస్థ, గగనాంతస్థ. తర్వాత గర్విత, గర్విత గానలోలుప, గర్విత గానలోలుప. గర్విత అంటే ఎవరికైతే ఒక ఉన్నతమైన స్థాయి ఉంటుందో, అందరికంటే ఆధిక్యం ఉంటుందో వాళ్ళకు సహజంగా గర్వం కలుగుతుంది. అది ఆత్మవిశ్వాసం. గర్వం అంటాం కానీ ఆత్మవిశ్వాసం. అటువంటి ఆత్మవిశ్వాసం కలిగిన వారు కనుక అమ్మవారు గర్విత అని చెప్పారు. అటువంటి విశేషమైన నామం గర్విత. గానలోలుప. గానం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. సామగాన లోల. ఏమిటువంటి నామాలు? అమ్మవారి నామాలు ఎన్ని ఉన్నాయి? సహస్రనామాలు. అలాంటి నామాలను అర్థవంతంగా చదవాలి. అర్థవంతంగా చదువుతూ వాటిలో ఉన్న విశేషార్థం తెలుసుకుంటూ ఆ నామాన్ని మౌనంగా మంత్రంగా జపిస్తే ఇంకా శక్తి వస్తుంది. అంటే ఇక్కడ ఏం చెప్పారు?
గర్విత ఒక అహంభావం, ఆత్మవిశ్వాసం కలిగినటువంటి స్థానం కలిగిన వారు కనుక గర్విత. గానలోలుప గానమునందు ఆసక్తి కలిగిన వారు. సామజవరగమన, సామగానలోల, ఇవన్నీ అమ్మవారి యొక్క నామాలే. సామగానలోల, గానలోలుప విశేషమైన నామం. తన్మయీభావం పొందినవారు. ఎక్కడైనా అద్భుతమైన శాస్త్రీయ సంగతి వినిపిస్తుంటే మనం అక్కడి నుంచి కదలలేం, ఒక 5 నిమిషాలు అక్కడే ఉండి వినాలనిపిస్తుంది. అది గానలోలుపత్వం అంటే. గానలోలుప. కల్పనారహిత కాష్ట కాంత కాంతార్థ విగ్రహ. కల్పనారహిత, ఎక్కడ ఒక విశేషమైన కల్పన అనే సన్నివేశం ఉండదు, ఊహించి చెప్పేది ఎక్కడా ఉండదు, అన్ని శాస్త్రాల విషయాలే. అటువంటి శాస్త్రార్థ విషయాలే మనకు నామాలుగా కనిపిస్తున్నాయి. ఇంకా కల్పనారహిత, కల్పన అంటే ఊహ, సంకల్పం. అమ్మవారికి సంకల్పాలు ఎందుకుంటే మనకుంటాయి, కానీ సంకల్ప వికల్పములకు అగోచరమైన వారు అమ్మవారు. కల్పన అంటే ఊహ, కల్పన ఊహ, ఊహాత్మకమైనటువంటి ఒక సన్నివేశం కనుక కల్పనారహిత. కల్పనారహిత. అకాంత అంటే అకాంత, అకా అంటే దోషం, అంత అంటే చివర, దోషం విముక్తి అయిపోతుంది, ఇంకా దోషం ఉండదు, అది అకాంత. కాష్ఠ, కాష్ఠ అంటే కాలస్వరూపం. కనురెప్పపాటుకు సమయాన్ని కాష్ఠ అంటారు. ఆ సమయం కూడా అమ్మవారి రూపమే. కాంతార్థ విగ్రహ, కాంత అర్ధ విగ్రహ, కాంత కాంతుడు, అర్ధ ధర్మపత్ని, కాంతుడు అంటే పరమేశ్వరుడు, కాంతార్థ అంటే పార్వతీదేవి. ఆవిడ దేహం ఎలా ఉంటుంది? వామభాగంలో ఉంటుంది. అర్ధనారీశ్వరతత్వంలో వామభాగం అమ్మవారు, దక్షిణ భాగం స్వామివారు. విశేషమైన నామం కనుక కాంతార్థ విగ్రహ అన్నప్పుడు అర్ధనారీశ్వరత్వాన్ని మనం ధ్యానించాలి. అర్ధనారీశ్వరత్వం కలిగినటువంటి అర్ధశరీరం కలిగిన పరమేశ్వరుడికి నమస్కారము అటువంటి విశేషమైన తత్వాన్ని కాంతార్థ విగ్రహ అనే నామంలో చెప్పారు. ఓం ఐం హ్రీం శ్రీం గంభీరాయే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గగనాంతస్థాయే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గర్వితాయే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గానలోలుపాయే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కల్పనారహితాయే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కాష్ఠాయే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అకాంతాయే నమో నమః. సర్వేభ్యః శ్రీ లలితాపరాభట్టారికాయాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.